పెద్ద సమయం పట్టదు. అంతా కనిపిస్తూనే ఉంటారు, అందరూ వినిపిస్తూనే ఉంటారు. కానీ కలిసి ఉండటానికి, కలిసిపోవడానికి అందరి నడుమ అడ్డంగా కళ్ళ ముందే మొలుస్తున్న గోడలు, ఎవరికి వారు నిర్మించుకుంటున్న దడీలు, భ్రమాలోకపు గడీలు, తవ్వి తలకెత్తుకుంటున్న కందకాలు, చుట్టూరా ఖాళీలు, కొలతల కందని దూరాలు, చుట్టూరా ఖాళీలు, కొలతల కందని దూరాలు. ఎవరి లెక్క వారిది, ఎవరి కుహరం వారిది, ఎవరి లెక్క వారిది, ఎవరి కుహరం వాళ్ళది. నేనే ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు కాళ్ళరిగేలా తిరిగాను, ప్రవాహంలా పరుగులు పెట్టాను. ప్రయాణ కాలంలో అనేక దశలు దిశలు. అలసట వచ్చినప్పుడల్లా అల్లం రబ్బా నోట్లో వేసుకుని పైత్యాన్ని వదిలించుకున్నాను. ప్రయాణ కాలంలో అనేక దశలు దిశలు. అలసట వచ్చినప్పుడల్లా అల్లం మురబ్బా నోట్లో వేసుకుని పైత్యాన్ని వదిలించుకున్నాను. ఇవాళ ఖాళీల్ని పూరించడానికి, మౌనాన్ని శబ్దమయం చేయటానికి కొత్త పదాల్ని పదబంధాల్ని నేర్చుకుంటున్నాను. ఇవాళ ఖాళీల్ని పూరించడానికి, మౌనాన్ని శబ్దమయం చేయటానికి కొత్త పదాల్ని పదబంధాల్ని నేర్చుకుంటున్నాను. బంధాలకు కొత్త రూపును, అనుబంధాలకు నవ్యదారుల్ని రూపొందిస్తున్నాను. మబ్బుల అంతరాయాల్ని తొలగిస్తూ, అస్తమయం కాని జీవితాన్ని అవలోకిస్తూ, మనుషుల సమూహంలోకి, మమతల జాతరలోకి నడక సాగిస్తున్నాను. అస్తమయం తర్వాత సూర్యోదయానికి పెద్ద సమయం పట్టదు. అస్తమయం తర్వాత సూర్యోదయానికి పెద్ద సమయం పట్టదు. కొంచెం ఓపిక ఉండాలి, ఒకంత విశ్వాసం ఉండాలి. ఎంతైనా అందరము మనుషులమే కదా, ఎంతైనా అందరము మనుషులమే కదా.